మా సార్ ఫోన్ చేసి ఒక అతను రించి బండి వేసుకొస్తాడు, అతనితో పాటు ఆ లారీలో అయితే పొమ్మని చెప్పి అన్నాడు. మా సార్ ఆ మాటని ఫోన్ పెట్టేతలకి అతనైతే వచ్చేసాడు. ఇంకా ఆ బండిలోకి ఎక్కుతాను అతనైతే అడిగాను ఎక్కడికి వెళ్తున్నాం అనేసి. అతను నుండి ఏమో నాకు కూడా తెలియదు, మీ సార్ లొకేషన్ అయితే పంపించాడు, ఆ లొకేషన్ నీకైతే పంపిస్తాను చూడని చెప్పి అన్నాడు. అతను లొకేషన్ పంపించేటప్పటికి జగరా దాటుకుని పది కిలోమీటర్లు అయితే వచ్చాము. ఇక్కడ నుంచి లొకేషన్ ఓపెన్ చేసి చూస్తే యాభై కిలోమీటర్లు అయితే ఉంది. నేను అతనైతే అడిగాను అంత దూరం ఏం తీసుకురావాలంట అని చెప్పనేసి. అతను ఉండేసి ఒంటెలు తినేదానికి గడ్డి కట్టలు వేసుకోవడానికి రూమ్ అయితే తీసుకురావాలంట అని చెప్పి అన్నాడు. మేము అక్కడి నుంచి ముప్పై కిలోమీటర్ల లోపలికి వచ్చేటప్పటికి అక్కడి నుంచి పెట్రోల్ బావులు ఇవన్నీ కనిపించాయి. అన్ని చూసుకుంటూ మా లొకేషన్ దగ్గరికి అయితే వచ్చేసాము. తీరా ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడ లొకేషన్ అయితే ఆగిపోయింది. ముందుకు పోయేదానికి దారి కూడా లేదు. నేను లారీ దిగేసి అవతల ఇవతల రూమ్లు ఏమైనా ఉన్నాయేమో మొత్తం అయితే చూసాను. ఇక్కడ ఎక్కడ రూమ్లు కూడా లేవు. మా సార్కి అయితే ఫోన్ చేసాం. మా సార్ ఇక్కడ పనిచేసే అతని నెంబర్ అయితే పెట్టాడు. అతనికైతే వీడియో కాల్ చేసాం. ఆ రూమ్లు కనిపించిందాక అతనైతే దారి చెప్పాడు. మొత్తానికి రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ లారీ అతను ఈ రూమ్ చూసిన తర్వాత మీ సార్ చాలా చిన్న రూమ్ అని చెప్పాడు. ఇది చాలా పెద్దది కానీ మీ సార్తో ఫోన్ చేసి మాట్లాడుతూ ఉండని చెప్పాడు. ఒంటిలు దీన్ని గడ్డి కట్టలేసుకోవడానికి ఎంత పెద్ద రూమ్ తీసుకున్నాడు చూడండి. ఇంట్లో పనిచేసే ముగ్గురు వ్యక్తులకి ఎంత చిన్న రూమ్ ఇచ్చాడు. ఇంత ముందు రెండు మూడు వీడియోలో మీకు చూపించాను. ఇప్పుడైతే నాకు ఒక్కడికి ఒక రూమ్ అయితే ఇచ్చాడు. అది ఎందుకు ఇచ్చాడు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. అతను అటు మా సార్తో ఏం మాట్లాడుకోవచ్చాడు ఏమో తెలియదు కానీ ఆ రూమ్ అయితే లారీ మీదకి అయితే ఎక్కిచ్చేస్తున్నాడు. ఆ రూమ్ తీసుకుని ఒంట్ల దగ్గర అయితే పెట్టాలంట. మా సార్ ఫోన్ చేసి అతనితో ఎందుకు పొమ్మన్నాడు ఇప్పుడైతే తెలిసింది. ఇంక ఇక్కడ నుంచి మా సార్ ఉండే ఒంట్ల కాడికి దారి అయితే చెప్పాలంట. మా సార్ ఒంట్లు ఎడారి లోపలైతే ఉంటాయి, ఎక్కడికైతే లొకేషన్ అయితే పనిచేయదు. అందుకని చెప్పి నన్ను అయితే పంపించాడు దారి చెప్పమని. ఇంక లేట్ లేకుండా ఆ రూమ్ లారీ మీదకి ఎక్కిచ్చేసాము. అక్కడ నుంచి మెయిన్ రోడ్ ఎక్కేటప్పటికి మబ్బు అయిపోయింది. ఇంక ఇటు నుంచి మా సార్ ఒంట్ల కాడికి పెట్టేటప్పటికి మధ్యలో ఏమైంది ఏమేమి తిన్నాము నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. అయితే ఉంటా, బాయ్.